Welcome to AK1TVNEWS. మత్స్యకారుల అవగాహన సదస్సు -ఎమ్మేల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో మత్స్యకారులు చేపలను పెంచి పోషింస్తే దాన్ని నుంచి వచ్చే ఆదాయం మత్స్యకారులు లాభాన్ని పొందవచ్చు అని ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి అన్నారు. గురువారం గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్టులో మత్స్యకారులు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు ముఖ్యాతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర రెడ్డి మాట్లాడుతూ మత్స్యకారుల సోసైటిలో సభ్యులు ఐక్యమతంగా కలిసిమెలిసి పని చేసుకోవాలని సూచించారు. మత్స్యకారులకు రాష్ట్ర ప్రభుత్వం సబ్బుసీడీ రుణాలు మంజూరు అయ్యాయి. మత్స్యకారులకు చేపలు పట్టే వల్ల, బోటు, బాక్స్లకు, ద్విచక్ర వాహనదారులకు వ్యాపారం చేసుకునేందుకు 40% సబ్బుసీడీ రుణాలు మంజూరు అయ్యాయి. ఈ అవకాశాన్ని మత్స్యకారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం చేపల మడులు పరిశీలించారు. చాపల సొసైటీలో చాలా సమస్యలు ఉన్నాయి. ఉన్నత అధికారుల దృష్టికి తీసుకొని వెళ్లి మీ సమస్యలు పరిష్కారించేందుకు కృషి చేస్తామని తెలిపారు. చాపలు పెంచేందుకు ఇప్పుడు ప్రాజెక్టులో నీళ్లు సరిపోతాయి అని తెలిపారు. ఎంఎస్ఎంఈ స్కీమ్ కింద చేపల పిల్లలు పెంచేందుకు కృషి చేయాలని మత్స్యకారులకు సూచించారు. అలాగే AP model school principal Shaheen Parveen, Nallamalla Padmavathi MLA doctor BV Jayanageswara రెడ్డికి పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో fisheries DD Shyamala, AE Chandraiah, GDP DE Vijay Kumar, AE Muhammad Ali, tahsildar Kumaraswamy, MPDO Mani Manjari, APM Hemalatha, APO Ahmed, CE Gangadhar. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు, ప్రజలు, మత్స్యకారులు పాల్గొన్నారు.
ఒక రౌండ్ అంతా పోయేస్తారా సార్? ఇప్పుడే పోయేస్తే మళ్ళీ తర్వాత బాగుంటుంది సార్ మీకు.
దాన్ని అడిషనల్గా డెవలప్ చేయడానికి ఫస్ట్ ప్రపోజల్ తయారు చేయండి. ఫస్ట్ ఇమీడియట్గా, ఎందుకంటే మీరు ఒక వారం రోజులు తయారు చేయండి. ఇక్కడ ఉన్నదానికి మనకు అక్కడి నుంచి ఇక్కడికి మనకు ఒక పైప్ లైన్, కేవలం డ్యామ్ నుంచి మనకు మత్స్యకారుల కొరకే నీళ్ళు ఫ్రెష్ వాటర్. అది కానీ ఆ పైప్ లైన్ కానీ వచ్చి ఇక్కడ నీళ్ళన్నీ వచ్చినాయంటే ఈ సొల్యూషన్ ఓవర్. దానికి సంబంధించిన ఎస్టిమేట్ చేయించండి. నేను ఎంపీ గారితో మనం మాట్లాడి కరెక్ట్ కాదా లేకపోతే కమిషనర్ కాదా నేను చెప్తాను. ఇక్కడ కానీ నీళ్లు కానీ వస్తే ఇంకే ప్రాబ్లమ్స్ అసలు ఏమి వాటర్ నిరంతరం మీకు డ్యామ్తో కాదు అసలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు, బడుగు బలహీన వర్గాలలో ముఖ్యంగా మత్స్యకారులకు సంబంధించి, బీసీ కార్పొరేషన్లకు సంబంధించి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అనేక మందికి వెసులుబాటు కల్పిస్తూ మా యొక్క ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే ఒక 250 యూనిట్లకు పేద వర్గాలకు సంబంధించిన ఈబీసీలకు, అదే రకంగా బీసీ కార్పొరేషన్లకు ఏదైతే ఈ యొక్క ఆర్థిక పురోగతి కోసం వారి జీవితాల్లో లోన్లు ఇస్తామని చెప్పి విడుదల చేసినందుకు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున బీసీ సోదరులు, అదే రకంగా పేదరికంలో ఉన్న వర్గాలందరి నుంచి కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మత్స్యకారులకు మీరు చూస్తున్నారు, ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గాజుల దిన్నె ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ జీడిపి ద్వారా మత్స్యకారులు బ్రహ్మాండంగా ఈ యొక్క వాటర్ బాడీలో మొత్తం కర్నూలు పార్లమెంటు మొత్తానికి ఏకైక రిజర్వాయర్ జీడిపి. దాంట్లో మత్స్యకారులు ఉన్నటువంటి సొసైటీ ఏదైతే 350 చిల్లర సభ్యులతోటి బ్రహ్మాండంగా ఉన్న సొసైటీ, ఆ సొసైటీ గత ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున ఏదైతే ఆ రోజున ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ట్యాంక్స్, నర్సరీస్కు సంబంధించినటువంటి ఏదైతే ట్యాంక్స్, అదే రకంగా ఈరోజు మళ్ళీ 25 లక్షల రూపాయలతో కొత్తగా ప్రతిపాదన చేసి వాటిని కూడా నర్సరీ ట్యాంక్స్ ని పునరుద్ధరించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏమంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మత్స్యకారులకు సంబంధించిన ఏ అభివృద్ధి కూడా ఏ దృష్టి కూడా పెట్టకపోవడం, ఏ ఒక్కరికి కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఇచ్చేటువంటి ఏ ఒక్క పథకం కావచ్చు, ఏ అసెట్ కావచ్చు, ఏది కూడా ఇవ్వకపోవటం, మళ్ళీ ఈరోజు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే పిఎంఎస్ఎస్వై కింద ఉన్నటువంటి ఈ యొక్క పథకాలన్నీ కూడా మత్స్యకారులకు అందించాలని, అదేవిధంగా జీడిపిలో ఉన్నటువంటి సమస్యలు, సొసైటీలో ఉన్నటువంటి సమస్యలని ఇక్కడ చూస్తున్నారు మీరు. ఏదైతే నర్సరీస్ ఉన్నాయో పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ నీళ్లు కాదు కదా, అర్థన్ పాయింట్స్ ఏదైతే పక్కన ఉన్నాయో దాన్ని జంగల్ క్లియరెన్స్ కూడా చేయకుండా ఆల్మోస్ట్ అడవిలాగా తయారు చేశారు. ఈరోజు జీడిపి నుంచి రావాల్సినటువంటి నీళ్లు ఇక్కడ లేకపోవడం, మత్స్యకారులు ఈరోజు ఎవరైతే ఉన్నారో జీడిపిలో నీళ్ల శాతం కూడా తగ్గడం వల్ల కరోనా సమయంలో ఎట్లా ఇబ్బంది పడ్డారో అదే రకంగా మన ప్రభుత్వంలో కరోనా తర్వాత కూడా పోయిన సంవత్సరంలో అదే పరిస్థితుల్లో ఇబ్బంది పడడం జరిగింది. నేను ఈరోజు ముఖ్యంగా ఒకటే మత్స్యకారులకు చెప్తున్నాం. ఇక్కడ డీడీ గారు కూడా వచ్చారు, అధికారులు కూడా. ఇక్కడ గాజుల దిన్నె ప్రాజెక్ట్, ఎందుకంటే ఇది మన గాజుల దిన్నె గ్రామంకు దగ్గర ఉన్నటువంటి పంచాయతీలో ఉన్నటువంటి జీడిపి గాజుల దిన్నె హనుమంత్ గారు, మేము కూడా అందరూ కూడా సీనియర్ నాయకులు. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి దామోదర సంజీవయ్య గారు ఎంత దారుణం, దామోదర సంజీవయ్య గారు పెట్టినటువంటి హ్యాచరీస్, వారు ఆ రోజు నవయువకుడుగా ఉన్నారు. వారు దామోదర సంజీవయ్య గారు ఉన్నటువంటి రోజుల్లో హ్యాచరీస్ పెట్టి ఆ హ్యాచరీస్ ని, నర్సరీస్ ని ఇవన్నీ కూడా ఒక పూర్వ వైభవంగా, వైభవోపేతంగా ఇక్కడ మత్స్యకారులు ఆ యొక్క చేపలని, చేపల పెంపకాన్ని జరిపినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు అదే వైభవాన్ని తీసుకురావాలని చెప్పి మేమందరం కూడా కంకణబద్ధులై ఈరోజు ఇక్కడికి వచ్చాం. దీనికి సంబంధించి నేను గతంలో ఉన్నటువంటి నర్సరీస్ ఏవైతే తయారు చేశామో గత ప్రభుత్వంలో ఒక చుక్క నీళ్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఆ నీళ్లు ఇవ్వకపోవడం వల్ల, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల మత్స్య శాఖకు సంబంధించిన ఏ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క జీడిపి కింద ఉన్నటువంటి మత్స్యశాఖ కానీ మత్స్యకారులు కానీ ఎవరు కూడా ఒక కోఆర్డినేషన్తో పనిచేయకపోవడం, గత ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్య ధోరణి వల్ల సంపూర్ణంగా ఈరోజు సర్వనాశనం.